ప్రయారిటీ చేయాలి. ఎంట్రన్స్ నుంచి వాడే డిజైన్ చేస్తాడు.
అలాగే సార్.
ఎవడో ఒక మంచి ల్యాండ్స్కేపింగ్ తీసుకొస్తే వాడు డిజైన్ చేస్తాడు. దానికి ఏం అవసరం ఉంటే మనం ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, లేకపోతే అవసరం ఉంటే ఎంపీ ల్యాడ్ కానీ, లేకపోతే మేము ఎక్కడ నుంచి తెచ్చిన ముందు ఆ వాతావరణం హాస్పిటల్లో క్రియేట్ చేయగలిగితే సగం సమస్యలు తీరుతాయి.
సార్, మన దగ్గర ల్యాండ్స్కేపింగ్ ఒక 5 lakhs వరకు మన దగ్గర రెడీగా ఉన్నాయి సార్.
నీ దగ్గర నుండి పెట్టుకోయా నువ్వు, అది
చేయిస్తాను సార్ అది ల్యాండ్స్కేపింగ్
నీ దగ్గర నుండి పెట్టుకో, ఏం చేసుకుంటావు పెట్టుకొని.
అంటే
దారి తెలియదు, దూరం ఎక్కడికి మేము వెతుక్కొని వచ్చాం పోలీసులు లేకపోతే కాలేజీ బిల్డింగ్ రిమ్స్ కాలేజ్ అని చెప్పి. దానికి ఒక సిస్టమ్ ఉండాలి కదా.
చేయిస్తాను సార్. ల్యాండ్స్కేపింగ్లో నాకు ఒక ఎక్స్పర్టైజ్ ఉంది సార్, నేను చేయిస్తాను.
ఏం చేసావు, నీకు ఎక్స్పీరియన్స్ ఉంటే చెప్పు. 5 లక్షలు డబ్బులు ఉందన్నావు, నీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉందన్నావు, నువ్వేం చేసావు చెప్పు.
చేయిస్తాను సార్. ఇప్పుడు ఫండ్స్ గురించి దాని గురించి
వదిలే, నేను నువ్వు చూడు, నీ ఆయన గొప్ప చెప్పు. మంచి ల్యాండ్స్ మీరు కూడా చూడండి సార్, డబ్బులు ఎంతైనా పెడతాం. కొద్దిగా ఏదో ఒక చేంజింగ్ లేకపోతే హాస్పిటల్ అట్మాస్ఫియర్ మారకపోతే అది రాదండి. నేను అనేది నువ్వు ఒకసారి మాట్లాడు, కలెక్టర్ గారు కూడా ఉంటారు.
సార్ సార్
ఎవడో ముందు ఆ ప్లాన్ తయారు చేసాడు పిలిచి గేట్ దగ్గర నుంచి ఏ వింగ్ ఎటు ఉంది, ప్లాంటేషన్, సాయంత్రం బయటకు వెళ్ళి కూర్చోవడానికి సిట్టింగ్, ఇవన్నిటికి ఎంత ఉందో చెప్పండి.
ఓకే సార్. సార్ అలాగే సార్,
లేకపోతే అందరం మానుకుని ఒకసారి ఎంపీ గ్రాంట్ 1 కోటి రూపాయలు కావాలంటే ఇస్తాం, ఏమైందని ఒకసారి చేంజ్ వస్తుంది కదా.
చేయిస్తాను సార్.
అది మీరు ఎన్ని రోజులు ఇస్తారు? ల్యాండ్స్కేపింగ్ మొత్తం తయారు చేసి ఎన్ని రోజులు ఇస్తారు?
1 వీక్లో ఇస్తాను సార్. 1 వీక్లో ఇస్తాను.
1 వీక్ 10 డేస్లో మీరు ఎమ్మెల్యే గారు మీరు కరెక్ట్గా మాట్లాడుతున్నారు.
అలాగే సార్. అలాగే సార్.
అది చాలా టాప్ మోస్ట్ ఉండేది. నాకు ఇప్పుడు కూడా రిమ్స్ హాస్పిటల్ అట్మాస్ఫియర్ నాకు నచ్చడం లేదు.
అంటే
ఎంట్రన్స్లో వచ్చినప్పటి నుంచి ఎక్కడ ఏ ఆటో ఉంటుందో తెలియదు, ఎక్కడ ఏ బండి ఉంటుందో తెలియదు, ఎక్కడ ఏ పందులు ఉంటాయో తెలియదు. మీరు ఇంకా ఇప్పుడు ఉన్నాయి లేదా వెనక సైడ్ అయితే పందులన్నీ వస్తున్నాయి. అక్కడ మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఉందా లేదు ఇప్పుడు?
కట్టేసాం సార్.
కట్టేస్తాను.
అటు సైడ్ పందులు వచ్చాయి అప్పుడు.
కట్టేసాం సార్. వచ్చేసారు అప్పుడు. అప్పుడు వచ్చేసారు. రెండు ఫంక్షన్ వాళ్ళు కాంపౌండ్ కట్టేసారు సార్.
ఒకసారి చూడండి, అది ఒకసారి నువ్వు మొత్తం విజిట్ చేయి, నాకు సమయం ఉండదు కానీ మొత్తం ఒకసారి విజిట్ చేసి కాంపౌండ్ వాళ్ళు ఉందా లేదా అవన్నీ చూస్తే మీరు 1 ఇయర్లో చేంజ్ చూపిద్దాం. నేను అది దాని ఫండ్స్ గురించి నాకు విడిచిపెట్టండి,
అలాగే సార్.
అది తెచ్చే బాధ్యత నాది. మీరు కొంచెం నేను చెప్పిన డైరెక్షన్లో పనిచేయండి, ఎందుకు హాస్పిటల్ సెట్ అవుతుందో చూద్దాం. జిల్లాలో డెడ్ బాడీ వస్తుంది మధ్యాహ్నం మీటింగ్.
Pharmacy, Vijayawada, sir, and
ఏంటి శ్రీకృష్ణ ఫార్మసీ విజయవాడ నుంచి నేను పర్చేజ్ ఏంటో ఎవరు ఇక్కడ చూస్తున్నారు?
local purchase.
ఇక్కడ ఎవరు?
జూలై
జూలై మళ్ళీ ఏంటి ఎవరు పిల్లలు సెంటర్లో పిల్లలు మనం తీసుకోవాలి.
అవును సార్. అదే సార్, జేబీటీ
So we procure quarterly requirements, sir, and 3 months drugs are always kept in pharmacy, sir, for any emergency needs to be met, sir. And there is a sufficient amount of 20% budget available. So this states about the patient.
మీకు ఎవరు కాంట్రాక్ట్ ఎవరు ఇప్పుడు?
Right,
దీని మీద డైట్ మీద కూడా చాలా కామెంట్లు వస్తున్నాయి, కూడా చాలా కామెంట్లు వస్తున్నాయి. ఎలా చేశారు మీరు అది? ఎవరు చూస్తారు ఇది? మీరేనా?
నేను కాదు ఓన్లీ ఇదే మిషన్ అంటే మన డై కాంట్రాక్ట్ చేసేయడము.
ఎవరు చూస్తారు? అమ్మా కాంట్రాక్ట్ టెండర్ పిలిచిన తర్వాత వాడు ఏది పెడితే అది పెట్టించుకుంటారా? మనం గైడ్ లైన్స్ లో ఉండి పెట్టిస్తారా?
ప్రతి ఒక్క వార్డు దగ్గర నుంచి డైలీ సెన్సెస్ చేసి వాళ్ళ ఫోటో రాసేసి దానికి కన్సల్టేషన్ వచ్చి ఎవ్రీ మంత్ ఎవ్రీడే కూడా ఆల్రెడీ డైట్ కాంట్రాక్ట్ ఉన్నాడు, దానికి సప్లై చేస్తున్నాం. చిత్తూరు సూపరింటెండెంట్ ఆఫీస్ ద్వారా ఈ విధంగా సప్లై చేయడం ప్రోగ్రామ్ జరుగుతుంది సార్. 2000
మీరు ఇంకొకటి నేను ఒకటి పెట్టాను, ఉన్నాయా పడేశారు పక్కన. ప్రతి వార్డులో కంప్లైంట్ బాక్స్ ఒకటి పెట్టమని చెప్పాను. ట్రీట్మెంట్ ఇవ్వరు, కంప్లైంట్ బాక్స్ అని వాడు పెట్టాను తెలుసు. వాడు ఏదైనా చేస్తే అప్పుడప్పుడు మనం చూద్దాం, అందరం కలిసి చూస్తాం.
నెక్స్ట్ ఫిబ్రవరి దాకా టైం ఉంది సార్. ఆల్రెడీ 2 ఇయర్స్కి ఆల్రెడీ జేసీ గారు లాస్ట్ ఇయర్ 2
employees, sir, in PGH, sir, and 64 in medical.
ఎవరు వచ్చారా శానిటైజర్ కాంట్రాక్ట్? ఎవరు ఇక్కడ చూస్తున్నారు?
Krishna
చూస్తున్నా సార్, ఇన్ఛార్జ్ సైట్ చూస్తున్నాం.
ఇన్ఛార్జ్ సైట్ చూస్తున్నారు.
అవును సార్.
టాయిలెట్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం హాస్పిటల్స్, కాలేజ్ అండ్ హాస్పిటల్?
మొత్తం 559 ఉన్నాయి సార్. 559 సార్.
వర్కింగ్ ఎన్ని ఉన్నాయి అందులో? వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ ఎంత ఉన్నాయి? నేను ఒకసారి చూస్తాను, ఎక్కడికి వెళ్ళిన చూస్తాను, రాకపోతే సీరియస్ ఉంటారు.
సార్ సార్
ఈ 559 ఎన్ని ఉన్నా?
559 సార్.
559 ఎవ్రీ టాయిలెట్ పనిచేస్తుందా?
కానీ ఇప్పుడు చాలా మట్టుకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
పని చాలా మట్టుకు కాదు అయ్యా, అంటే నువ్వు ఎంతవరకు చూస్తున్నావు? మట్టున్నాయి, ఎన్ని పని చేయడం లేదు, వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, బల్బులు ఉన్నాయా లేదా, బల్బు ఉంటే గొడి ఉందా లేదా, నీ బాధ్యత కదా అది.
సార్
శానిటేషన్ అంటే ఏంటి, అదే ముఖ్యం కదా.
అవును సార్.
తర్వాత బయటకు వచ్చినటువంటి డ్రైన్లు ఇవన్నీ క్లీన్ చేయడం ముఖ్యం, అంటే ఈ వాటర్ క్లీన్ చేయడం ఇదే కదా.
అవును సార్.
మరి అది నేను అడుగుతున్నది అది కదా. నీకు ఎక్కడైనా హాస్పిటల్లో టాయిలెట్స్ బాగుంటే హాస్పిటల్ శానిటేషన్ బాగున్నట్టు లెక్క.
నువ్వు ఎన్ని ఉన్నాయో తెలియదు, ఎన్ని పని చేస్తున్నాయో తెలియదు. నేను సర్ప్రైజ్ ఒకటికి వెళ్ళాను అనుకో, ఏమో టాయిలెట్స్ పని చేసాను ఫస్ట్ కంప్లైంట్ అదే వస్తుంది. నీ దగ్గరే కాదు, ఏ హాస్పిటల్కైనా అది అలవాటు అయిపోయింది. నేను అందుకే అంటున్నాను, ఒక పైసా ఎక్కువ టాయిలెట్స్ మీద పెట్టండి అని. టాయిలెట్ ఎంత ఇంపార్టెంట్. ఏదైనా ఒక వార్డుకి నేను సర్ప్రైజ్కి వెళ్ళాను అనుకో, నువ్వు దొరికిపోతావు, నాకు తెలుసు. నీకు అందుకే ముందు చెప్తున్నాను నేను. నువ్వు ఒకసారి తిరుగు, ఈవేళ రేపు డ్రైవ్ పెట్టుకో.
సార్.
డ్రైవ్ పెట్టుకొని అన్ని టాయిలెట్స్కి నెంబరింగ్ ఇవ్వు.
సార్, అలా సార్.
ఏది
అన్ని నెంబర్స్, సీరియల్ నెంబర్స్ వేస్తాను సార్.
సీరియల్ నెంబర్స్ వేసి అన్ని పనిచేస్తున్నాయి లేదా, ఏ నెంబర్ టాయిలెట్స్ పనిచేయడం లేదు, కమోటి బాగోలేదా, టాయిలెట్స్ పైపులు లేవా, గొడీలు ఉన్నాయా లేదా, తలుపులు ఉన్నాయా లేదా, అవన్నీ ఒకసారి.
సార్. అవును సార్.
అది చాలా టాప్ టాప్ ఇంపార్టెంట్ ఇష్యూ అది.
సార్, అది లిస్ట్ తయారు చేశాను సార్. లిస్ట్ కూడా తయారు చేశాను సార్. అన్నీ చూశాను సార్, మ్యాక్సిమం అన్నీ చూశాను సార్. డీటెయిల్స్ ఏమన్నాయని నేను నోట్ చేసుకున్నాను సార్. ఆల్రెడీ లిస్ట్ తయారు చేసుకున్నాను సార్ నేను.
అది ఒకసారి Toilet top most important అది.
అలా sir. అలా సార్.
ఇంజనీర్ అయ్యి
సార్ నమస్తే సార్.
డ్రైనేజ్ ఇప్పుడు చేయడం ఏంటి భయ్యా, ఇప్పుడు తయారు చేయడం ఏంటి అంటున్నాను.
లాస్ట్ అలా కాదు సార్, టెండర్స్ కూడా కాన్సల్ట్ చేస్తే రెస్పాండింగ్ టెండర్స్ చాలా మటుకు టాయిలెట్స్ డ్రైన్స్ కూడా బాగోలేదు సార్.
రొటీన్లో జరగాలి కదా అవన్నీ. దేనివయ్యా నేను అడిగినంత వరకు చెప్తాను. నేను అనేది ఏ టాయిలెట్లోకి వెళ్ళినా అసలు వెళ్ళబుద్ధి కాదు ఎవరికి.
అదే సార్.
నాకు డౌట్, ప్రిన్సిపల్ టాయిలెట్స్ అలాగే ఉంటాయి, అన్ని దగ్గర సిస్టమ్ బాగాలేదు. నేను చూశాను అప్పుడు కూడా. పడతారు పేషెంట్లు కానీ అందరూ. చేయండి, టాయిలెట్స్ అన్ని ఏ రకంగా ఉన్నా ఈచ్ టాయిలెట్ నెంబర్ వేసి ఏంటి ప్రాబ్లం రాయండి.
సార్.
దాన్ని ఫుల్ ప్లేజ్గా బాగు చేయాలంటే ఎంత అవుతుందో చెప్పండి. ప్రయారిటీగా అన్ని టాయిలెట్స్ వర్కింగ్లోకి రావాలి. అది చాలా ఇంపార్టెంట్.
అదే సార్.
డ్రైనేజ్ అలాగే ఉందా?
Yes, sir. In 2019, hospital.
అన్న సెల్ వెనక్కి పెట్టండి కొద్దిగా.
అన్ని దగ్గరలో అలాగే ఉందా?
హలో.
అంటే హాస్పిటల్ కాలేజ్ రెండు దగ్గరలో ఈ రకంగా.